கொரினா கொரினா 11 சட்டது 5 जना 11 சட்டது 11 பட்டா 5 சுண்டு அப்பளகா கொஞ்சம் கொஞ்சம் ஆகணும் ஆ কৈলো কি మన సభ్యులు కట్టారనమాట ఏ గ్రామం ఇసరాలపల్లి నుంచి ముగ్గురు కట్టారన్న తర్వాత తరాచ బాజ్పల్లి నుంచి ముగ్గురు తర్వాత జ్యోతి ఆర్ఎస్ అంటే జక్కలు ఆర్ఎస్ నుంచి ఇద్దరు ఇది ఓన్లీ ఎస్టీ ఫ్యాబ్స్ మాత్రమే తర్వాత కర్తికోవడం ధర్మాపురం ఇద్దరు బండే రొడ్డి ఒకరు తర్వాత టీ కొత్తపల్లి పల్లి ఎనిమిది మంది ఇంగిల్బండ ఒకరు నలుగురు వచ్చేసేసి ఒకరు అంటే బస్నేపల్లి కాండ ఏడు మంది ఎదోడి ఒకరు ఎంగనపల్లిలో ఇచ్చారు మొత్తం ముప్పై ఐదు యూనిట్లకు కానీ ఎనభై నాలుగు రూపాయలు మనము బెనిఫిషరీ కట్టారు మిగిలిన లక్ష చిల్లర

డ్వాక్రా మహిళలకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు డ్వాక్రా మహిళల్లో ఎస్టీ చెందిన చెందిన వాళ్ళకి వాళ్ళకి పదహారు పది పదకొండు పెట్లు ఐదు పుంజులతో పాటు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇచ్చి అదే దాంతోపాటు దానా ఒకటి కావాల్సిన మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది ఇది మంచి కార్యక్రమము మనం పల్లెటూరులో ఎక్కువ మన కోళ్ళ పెంపకం ఉంటుంది కాబట్టి ఇది కూడా ఈ కోళ్ళ పెంపకాన్ని మనం చేసుకుంటే మన ముందు ముందుకి మనకి ఒక పొదుపు అనేది ఏర్పాటయ్యి మనం కట్టుకునే పొదుపుకి ఇదొక తోడయ్యి ఈ కోళ్ళ పెంపకం అనేది చాలా మంచి పని ఇది పల్లెటూరు పల్లెటూరులో మంది మనం ఇప్పటికే మన కోళ్ళ పెంపకం జరుగుతుంది కాబట్టి మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టింది కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మీకు ఈ కార్యక్రమంలో మీరు లబ్ధిదారులకి ఒకటే చెప్తున్నాను దీన్ని బాగా ఉపయోగించుకొని దీన్ని ఒకటికి రెండింతలుగా మీరు బాగా బలపరుచుకొని మీ పొదుపు గ్రూపులో కట్టుకునేకి మీకు చేదోడుగా ఉంటుందని నేను అభిప్రాయం తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన మన గుత్తి మండలంలోని నాయకులకు కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ హెచ్ఈహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందర మిత్రులరా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది ఎస్సీ హెచ్ నై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో కాండి డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి